ప్రభాస్ స్పిరిట్ మూవీలో డాన్లీ అనే హీరో, అంటే కొరియన్ మూవీలో హీరో డాన్లీ ఇక్కడ నెగిటివ్ రోల్ చేస్తున్నారు, విలన్ రోల్ చేస్తున్నారు అని అందరికీ తెలిసిందే. బజ్ సందీప్ రెడ్డి వంగ మంచి కాస్టింగ్ తీసుకున్నారు. అటు ప్రభాస్ రేంజ్కి తగ్గట్టు అటు Korean star plus Hollywood star, అంటే ఓవరాల్ వరల్డ్ వైడ్గా డాన్లీకి ఫేమ్ ఉంది. సో బడ్జెట్ ఎంతైనా కానీ, బడ్జెట్ పెరిగినా కానీ ప్రభాస్కి ఆ రేంజ్ ఉంది కాబట్టి సో డాన్లీ తీసుకున్నారు, బాగుంటుంది మ్యాచింగ్ విలన్ రోల్కి అనుకున్నారు. కానీ ఈ మధ్య వినిపిస్తున్న మాట ఏంది అంటే గోపీచంద్ రీప్లేస్ అవుతున్నాడు, అంటే డాన్లీ ప్లేస్లో గోపీచంద్ రీప్లేస్ అవుతున్నాడు అనేది ఈ మధ్య వినిపిస్తున్న మాట. కానీ ఇక్కడ ఫ్యాన్స్ అయితేనేం, రెగ్యులర్ ఆడియన్స్ అయితేనేం, ఎవరైతేనేం, not only special movie lovers, అంటే డాన్లీని చూద్దాం మన తెలుగులో, మన తెలుగు స్క్రీన్ మీద అనేది ఒక యాంగిల్ ఉంటుంది. అంటే డాన్లీ అందరికీ తెలిసిన వాళ్ళు, అంటే సినిమాలు వరల్డ్ వైడ్గా సినిమాలు చూసే వాళ్ళందరికీ తెలిసిన హీరో. అయితే అతన్ని ఇక్కడ చూడాలనే కోరిక ఒక పర్సంటేజ్ ఆఫ్ పీపుల్, కొంతమందికి కొంత పర్సంటేజ్ ఆఫ్ పీపుల్కి ఉంది. కానీ లేకపోతే లేకపోయిండు మనకు గోపీచంద్ మంచి జోడి అనేది ఇక్కడ పీపుల్కి బాగా ఇంట్రెస్ట్ అన్నమాట. ఎందుకంటే వర్షం ఆ కాంబినేషన్లో ఎలా ఉందో అందరం చూసినాం, అలాంటి మాసివ్ హిట్ వస్తుంది అని ఇప్పుడు గోపీచంద్ అయితేనే బాగుండు అనే కోరిక జనంలో బాగా పెరిగింది. ఫ్యాన్స్ అయితే ఇంకా ఎక్కువ. యాక్చువల్గా డాన్లీ అయితే మార్కెట్ వైజ్గా కానీ కొరియన్లో కూడా డాన్లీ చేస్తున్నాడంటే ఇంకా ఆ లెవెల్ వేరే ఉంటుంది. అక్కడి నుంచి కానీ వరల్డ్ వైడ్గా కానీ ఆ మార్కెట్ పెరుగుతుంది, హైప్ ఉంటుంది. మరి ఒకవేళ ఈ మధ్య రాజాసాబు నెగిటివ్ రావడం వల్ల ఏమైనా ఈ మార్పులు ఏమైనా జరుగుతున్నాయా, లేకపోతే డాన్లీ బిజీ కావడం వల్ల కానీ ఆ అగ్రిమెంట్ ఒకవేళ అతను ఫైనల్ కాలేదేమో, డిస్కషన్స్లో ఉన్నాయేమో, అప్పట్లో ఓకే చేస్తా అన్నట్లు ఉన్నాడేమో, ఇంకా ఫైనల్ కాలేదేమో, బిజీ అయిపోయాడేమో, కాల్ షీట్స్ బిజీ అయిపోయాడేమో అనేది ఒక వర్షన్. రాజాసాబ్ దెబ్బ కావడం వల్ల ఇప్పుడు డాన్లీ వస్తే బడ్జెట్ పెరుగుతుంది. డాన్లీకి నాకు తెలిసి ప్రభాస్కి ఇచ్చిన రెమ్యునరేషన్ ఇవ్వాలో, ఒక రూపాయి ఎక్కువ ఇవ్వాల్సి వస్తుందో, that is different. కానీ హాఫ్ ఆఫ్ బడ్జెట్ పెరుగుతుంది. సరే, రూపాయి అయ్యే కాడ పావలా పెరుగుతుంది ఖచ్చితంగా. అలాంటి యాంగిల్లో ఈ రాజాసాబ్ నెగిటివిటీ ఏమైనా పడ్డదా, లేకపోతే నార్మల్గానే అతను బిజీ కావడం వల్ల ఈ గోపిచంద్ యాంగిల్ వచ్చిందా అనేది వదిలేస్తే మాత్రం డాన్లీ లేకపోయినా పర్లేదు, మాకు గోపీచందే కావాలి అనే యాంగిల్లో జనం ఉన్నారు. సరే, ఇంకా మార్కెట్ వైజ్గా చూసుకుంటే మాత్రం వరల్డ్ వైడ్గా కానీ డాన్లీ ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు తెలుగు వాళ్ళు చూసినా, ఇండియన్స్ చూసినా కానీ, ఇండియన్స్ అంతా వరల్డ్ వైడ్గా ఉన్న ఇండియన్స్ అంతా 100 కోట్ల మందిలో 100 కోట్లు, 140 కోట్లు అంతమంది మన ఇండియన్స్ అంతా ఏ దేశాల్లో ఉన్నా కానీ ప్రభాస్ సినిమా అయితే చూస్తారు. డాన్లీ అయితే ఇంకా వేరే లాంగ్వేజ్ పీపుల్ ప్రభాస్ సినిమా చూసినట్టు డాన్లీ ఉంటే ఇంకా ఇంట్రెస్టింగ్గా చూస్తారు. అప్పుడు ఈ డిజిటల్ ప్లాట్ఫామ్స్లో కానీ యూఎస్ బిజినెస్లో అదే ఓవర్సీస్ బిజినెస్లు అంటారు కదా, అవి పెరిగే ఛాన్సెస్ గట్టిగా ఉన్నాయి. కొరియన్ నుంచి బిగ్ అమౌంట్ వస్తుంది, that is different. ఇక ప్రభాస్కి కంటెంట్, సందీప్ రెడ్డి వంగ కంటెంట్ అంటే ఇంకా డిఫరెంట్. ఇంకా ఏ దేశంలోనైనా కానీ ఇంట్రెస్టింగ్గా చూసే బడ్జెట్ కాన్సెప్ట్ ఉంటుంది కాబట్టి అక్కడ మార్కెట్ వైజ్గా హైప్ కలెక్షన్ వేరే ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం మనకు కావాల్సింది ఏంటంటే డార్లింగ్ గోపీచంద్ ఈ కాంబినేషన్ సూపర్ అని బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సరే, ఇప్పుడు ఇంకా గోపీచంద్ ఇంకా ఫైనల్ కాలేదనుకుంటా, వస్తే మాత్రం ఇక్కడ రేంజ్ పెరిగే అవకాశం అయితే ఉంది. మరి సందీప్ రెడ్డి వంగ మార్కెట్ వైజ్గా అతన్నే తెప్పించే ప్రయత్నం చేస్తాడా, లేదంటే మన ఇండియన్ వైడ్గా ప్లాన్ చేసుకుందాంలే అనే యాంగిల్లో గోపీచంద్ని తీసుకుంటారా, లేకపోతే బాలీవుడ్ నుంచి ఇంకెవరినన్నా పట్టుకొస్తారా అనేది let's see.